Welcome to our channel. Four days back juice set glasses అనేవి నేను ఆర్డర్ పెట్టానన్నమాట. కొంచెం ఆఫర్లో వచ్చినాయి, నాకు కూడా కొంచెం బడ్జెట్లోనే వచ్చాయి. నేను పెట్టిన బడ్జెట్కి నాకు వర్త్ అనిపించింది అనమాట. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, ఇంకా ఇప్పటిదాకా రాలేదన్నమాట. ఆయన వస్తూనే ఉన్నారు, చాలా లేట్ చేశారు. ఎక్కడైనా ఆగారు ఏంటో. నాకైతే ఎండకి విపరీతంగా అసలు విసుగు వచ్చేస్తుంది. అసలు చాలా అంటే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను కదా, ఇంకా రాడేమో అని నేను లోపలికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇంకా టూ మినిట్స్ చూస్తాను, రాకపోతే ఇంకా మళ్ళీ ఆయన కొరియర్ ఇచ్చేసి వెళ్ళిన తర్వాత నేను వీడియో అనేది కంటిన్యూ చేస్తానండి. నేనైతే వెళ్తున్నాను లోపలికి అండ్ మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఫైనల్గా అయితే మన పార్సల్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. కొంచెం హెవీ వెయిట్గా ఉందన్నమాట. గ్లాస్ సెట్ కదా నేను తెప్పించింది, ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కొంచెం ఆతృత ఎక్కువ ఉంది. అందుకు ఒక వీడియో తీసుకుందామని నేనైతే ముందుగానే వీడియో అయితే కంటిన్యూ చేశానన్నమాట. ఇది ఓపెన్ చేసి చూడగానే నాకు కొంచెం బెటర్ అనిపించింది. మీకు కూడా ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా, కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అండ్ పైన వచ్చేసి క్యూఆర్ కోడ్ స్కానర్ ఉందండి. అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఎలా పడితే అలా కట్ చేయొద్దు, చించేయొద్దు. ఎందుకంటే లోపల వచ్చిన ప్రోడక్ట్ ఎలా ఉందో ఏంటి అనేది మనకు తెలియదు ఓపెన్ చేసేదాకా. అన్బాక్స్ చేసేటప్పుడు ఒక వీడియో అనేది తీసుకోవడం మంచిది ఎప్పటికైనా. అది ఎంత అమౌంట్ అయినా సరే అండి, ఒక హండ్రెడ్ దాటితే అది అమౌంట్ కిందే వస్తుంది. అందుకని ఒక హండ్రెడ్ లోపల లేకపోతే హండ్రెడ్ నుంచి ఇంకా స్టార్ట్ అయ్యి ఏదైనా మీరు ప్రోడక్ట్ తెప్పిస్తే కంపల్సరీ ఒక రివ్యూ కోసం ఒక వీడియో చూపించడానికైనా ఉంటుంది. అందుకే ఒక వీడియో అనేది తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇది గ్లాస్ ఐటెం కాబట్టి నేను నేనైతే ఇంట్లోకైతే తెప్పియలేదు. నేను పర్సనల్గా ఒకరి ఫ్రెండ్కి ఫంక్షన్కి వెళ్ళాలి, అందుకని నేను గిఫ్ట్ అయితే తీసుకెళ్ళాలి కదా. అదైతే నాకు దీంట్లో బడ్జెట్లో వచ్చింది. బయటికి వెళ్ళి ఇదా ఇలాగే అడిగాను, యాజ్ టీజ్గా నాకు దొరకలేదు. ఇది అది కాక ఇది కొంచెం బాగుంది గ్లాస్ ఐటము. కొంచెం ఏంటంటే కొంచెం థిక్నెస్ అనేది గ్లాస్ అనేది వచ్చిందనమాట. చూడ్డానికి చాలా అంటే చాలా బెటర్ అనిపించింది నాకు. ఇంకా అన్బాక్స్ చేసేసాను, కొంచెం నిదానంగా తీసాను. అదేంటంటే క్యూఆర్ కోడ్ స్కానర్ అనేది చినకుండా కొంచెం జాగ్రత్తగా తీస్తే మళ్ళీ ఒకవేళ రిటర్న్ పెట్టడానికి మనకి మంచిగా ఉంటుంది. క్యూఆర్ కోడ్ స్కాన్ తీసుకొని వాళ్ళు మళ్ళీ రిటర్న్ పెట్టుకోవచ్చు మనము. ఇప్పుడైతే అన్బాక్స్ చేసేస్తున్నాను.
దీనికైతే చాలా బాగా బందోబస్తుగా ధర్మా గోల్డ్ షీట్ అయితే కంప్లీట్గా ప్యాకింగ్ అయితే చేసి పంపించారు. కానీ లోపల ఎలా ఉంటుందో తెలియదు కదా ఇంత ప్యాకేజ్ ఉన్నా, ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తాయి కాబట్టి మనం కొరియర్స్ తీసుకుంటాం కాబట్టి వచ్చే టైంలో అది ఎలా పడితే అలా విసిరేస్తూ ఉంటారు కొరియర్స్ కొంతమంది తీసుకునే బాయ్స్. ఆ టైంలో అవి కొన్ని క్రాక్స్ అయ్యి క్రాక్స్ అయి ఉంటాయి, అవి మనకు తెలియవు. కాకపోతే నాకు కొంచెం ఇవి ఓపెన్ చేసి చూడగానే ఓకే అనిపించింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది నేను పెట్టిన ప్రోడక్టే వచ్చిందని. కాకపోతే ఇవి ఎలా వచ్చాయి ఏంటో మీరు కూడా చూడాలి కదా, అందుకే నేను మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టేసి చూపిస్తున్నాను. నేను తెప్పిన గ్లాసెస్ వచ్చేసి one two three four five six glasses అనేవి నేను తెప్పించేసానండి. ఇది ఒక్కొక్క గ్లాసు ఎలా ఎంత థిక్నెస్గా వచ్చింది అసలు అంటే మొత్తం సిక్స్ గ్లాసెస్ కాబట్టి ఎక్కడైనా క్రాక్స్ ఉన్నాయా అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఎందుకంటే ఇవి గ్లాస్ మీకు బాగా నచ్చితే ఇది నేను రివ్యూ ఇవ్వడానికి కూడా ఓకే బాగా ఉన్నాయి, మీరు కూడా తెప్పించుకోవచ్చు అని నాకు కూడా కొంచెం నిబ్బరంగా ఉంటుంది. అందుకని ఇవి చాలా అంటే చాలా గట్టిగా ప్యాకింగ్ చేశారండి, అసలు లాగుతుంటే రావడమే లేదు బయటికి. ఓకే గుడ్ అనిపించింది. కాకపోతే ఎక్కడైనా మనకు తెలియకుండా క్రాక్స్ ఉన్నా మనం వాటర్ వేసి చూసుకోవచ్చు. ఫస్ట్ చెక్ చేయడానికి వాటర్ వేసి చెక్ చేశాను. మీరు కూడా చూడండి ఈ వీడియోలో. ఎందుకంటే మనం చూడగానే ఓకే అంత బాగుంది అనుకుంటామేమో, కాకపోతే ఎప్పటికైనా గ్లాస్ ఐటెం తెప్పిస్తే మనము ఫస్ట్ వాటర్ వేసి చెక్ చేయాలి. ఆ వాటర్లో ఎక్కడైనా కా కొంచెం వాటర్ బయటికి వచ్చినట్లు లీక్ అయినట్టుగా అనిపిస్తే మాత్రం వెంటనే అది రిటర్న్ పెట్టేయచ్చు అండి హ్యాపీగా. ఇప్పుడైతే నేను మీ ముందే వీడియో ఆన్ చేసి మరి వాటర్ అనేది వేసి చెక్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ ఆగాను, ఎందుకంటే వెంటనే తెలియదు కదా, ఎక్కడైనా వాటర్ అనేది కారుతూ కనిపిస్తే మనకు తెలిసిపోద్ది. నాకైతే ఎటువంటి రిమార్క్ అనేది కనిపించలేదు, ఓకే వర్త్ అనిపించింది. నేను పెట్టిన అమౌంట్కి నాకు బడ్జెట్లో వచ్చాయి. ఓకే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం ఎవరికైనా ఇచ్చే గిఫ్ట్స్ ఎలా పడితే అలా ఇవ్వకూడదు. ఇచ్చే ఒక గిఫ్ట్ చిన్న వస్తువు అయినా సరే మనకి హ్యాపీగా అనిపించాలి, మనం ఇచ్చినందుకు వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ గ్లాస్ ఐటమ్ చాలా మందంగా ఉందండి, నిజంగా చాలా అంటే చాలా వర్త్ అనిపిస్తుంది నాకైతే. నేను తెప్పించిన అమౌంట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి ఈ గ్లాస్ ఐటమ్స్. త్రీ ఫిఫ్టీకి బెటర్ అనిపించింది నాకైతే, ఎందుకంటే బయటికి వెళ్తే five hundred five hundred compulsory అవుతాయి అన్నమాట. కాకపోతే ఇంత క్వాలిటీ అనేది ఉండదు.
అలా అని నేను ఏదో ప్రమోషన్ వీడియో అనుకోవద్దండి, నాకు నచ్చాయి అందుకే నేను ఒక రివ్యూ అనేది ఇవ్వాలనుకుంటున్నాను మన సబ్ సబ్స్క్రైబర్స్కి. అలాగే ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో నా కమెంట్స్ ద్వారా నాకు తెలియపరచండి. ఇంకొకటి ఏంటంటే ఏ ఫంక్షన్కి వెళ్తున్నాను, అలాగే ఎవరికి ఇవ్వబోతున్నాను ఈ గిఫ్ట్ ఐటమ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే ఈ క్యూఆర్స్ కోడ్ అనేది స్కాన్ అనేది మొత్తం చించేసి మళ్ళీ ఈ బాక్స్ అనేది గిఫ్ట్ ప్యాకింగ్కి పంపించాలన్నమాట. అందుకే మళ్ళీ నీట్గా సర్దేయాలి ఎలా ఉన్నాయో ఫస్ట్లో, అలాగే వాటిలలో పెట్టేసి గ్లాస్ ఐటమ్స్ క్లోజ్ చేసేసి ఇంకా స్టిక్కరింగ్ వేసేసి తర్వాత నేను మళ్ళీ బయట బస్ స్టాండ్కి వెళ్ళి షాప్కి వెళ్ళి అండ్ గిఫ్ట్ ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ కావాలి అవి కూడా తీసేసుకొని మొత్తం సెట్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను తర్వాత ఎవరికి ఇవ్వబోతున్నాను అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఇవి మాత్రం నిజంగా చాలా బాగున్నాయండి ప్రోడక్ట్. అన్నీ ఇలాగే వస్తాయని నేను చెప్పలేను, ఎందుకంటే నేను పెట్టిన ఆర్డర్స్ నాకు కరెక్ట్గా వచ్చాయి. అందువల్ల జ్యూస్ గ్లాసెస్ అలాగే జ్యూస్కి యూస్ చేసుకోవచ్చు, అలాగే డ్రింక్కి కూడా యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా, ఎలాంటి రిమార్క్ ఉండదు. అందుకే పైన మళ్ళీ యాస్టీజ్గా ధర్మాగోల్డ్ షీట్తో మళ్ళీ కవరప్ చేస్తున్నాను, ఎందుకంటే గిఫ్ట్ ప్యాకింగ్కి వెళ్తుంది కదా, మళ్ళీ పైన ధర్మాగోల్డ్ షీట్ షీట్ అనేది లేకపోతే గ్లాసెస్ అనేవి బయటికి వచ్చేస్తాయి. ఇవి కొంచెం ఇరిగిపోయే ఉన్నాయి ఫస్ట్లో నుంచే, అందుకే ఇంకా యాస్టీజ్గా మళ్ళీ దానిపైన కొంచెం స్ట్రిఫ్ట్నెస్ కోసం అలా పెట్టేస్తున్నాను. దీని మీద మళ్ళీ టేప్ వస్తుంది కాబట్టి కంగారు లేదు. ఇంకా తర్వాత గిఫ్ట్ ప్యాకింగ్లో ఎలా ఉన్నా మనకి బాధ ఉండదు, ఎందుకంటే మనము బాగా స్టిఫ్గా పెట్టేసాం కాబట్టి.
క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. నేనైతే four point five star rating అయితే ఇస్తాను గ్లాసెస్కి అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ప్యాకింగ్కి ప్యాకేజీ విషయానికి వస్తే పర్ఫెక్ట్గా చేశారు ధర్మా గోల్డ్ షీట్తో, ఎక్కడ కూడా కొంచెం కూడా డ్యామేజ్ అనేది లేదు. అలాగే హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. నేనైతే ఒకరికి గిఫ్ట్ ఇద్దామని నేనైతే తెప్పించానమాట. అండ్ ఇవి చూసినా ఆల్మోస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే ఇమేజ్లో చూసినట్లు వస్తాయా రావా అని నేను అనుకున్నాను, కానీ యాజ్ టీజ్గా అలాగే వచ్చాయన్నమాట. ఎంతో బాగున్నాయంటే నిజంగా నేనైతే ఒక గ్లాస్ తీ అంటే ఒక గ్లాస్ ఓపెన్ చేసి చూశాను, మీ ముందే వాటర్తో నింపానమాట. ఎక్కడైనా డ్యామేజ్ ఉంటే నేను మళ్ళీ రిటర్న్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఆ అవకాశం అయితే మీషో వాళ్ళైతే ఇవ్వలేదు. కొంచెం కూడా డ్యామేజ్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా గ్లాస్ ఐటమ్ అనేది మనకి చేరిందనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఈ ప్రోడక్ట్. నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ కొంతమందికి రీచ్ అయ్యేటట్టుగా షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇంకొకటి వచ్చేసి ఈ గ్లాస్ ఐటమ్ అనేది నేను లింక్ బయోలో ఇస్తాను. ఎటువంటి రిమార్క్ అనేది నాకు అనిపించలేదు. మీకు ఎవరికైనా కావాలి అని అనిపిస్తే మాత్రం కంపల్సరీ నాకు కమెంట్ చేయండి. కంపల్సరీ నేను లింక్ అనేది బయోలో ఇస్తాను, హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. అండ్ మనం పెట్టిన అమౌంట్కి వేస్ట్ అయితే అవ్వలేదు నాకు తెలిసినంత వరకు, హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకసారి చెప్తున్నాను నేను, మరీ తప్పుగా అనుకోవద్దు. Please please support for me. And ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే కొంతమందికి రీచ్ అయ్యేలాగా ఇంకా వీడియోస్ అనేవి షేర్ చేయండి ప్లీజ్. అండ్ నెక్స్ట్ నేను ఒక కొరియర్ పెట్టాను, మళ్ళీ ఆర్డర్ వచ్చినాక మళ్ళీ నేను కంపల్సరీ వీడియో తీస్తాను. And till then bye.